హలో ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? నాకు తెలిసింది చెప్తాను. అసలు గోరింటాకు అంటే గౌరీ ఇంట ఆకు. గౌరీదేవి తన చెల్లెలతో హిమాలయాలలో ఆటలాడుకునే టైంలో రజస్వల అవుతుంది. అక్కడ రక్తపు చుక్క నేల తాకగానే ఒక మొక్కలా పుడుతుంది. సో హిమాలయాలు చాలా పవిత్రమైన ప్లేస్ కదా, అక్కడ చాలా ఇంపార్టెన్స్ చాలా ఉన్న మొక్కలు చాలా ఉంటాయి. సో ఈ రక్తం ఈ వింతను చూడగానే చెలికత్తెలందరూ పర్వతరాజుకి వెళ్ళి చెప్తారంట. అప్పుడు రాజు సతీ సమేతంగా వస్తుండగా అంతలోనే చెట్టు పెద్దగా అయిపోయి, సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వలన యూజ్ ఏంటి లోకానికి అని అడుగుతుందంట. అప్పుడు పార్వతీదేవి చిన్నతనంతో ఈ చెట్టు ఆకును కోసేస్తుంది. చేతివేలు రెడ్డుగా అయిపోతాయి. అప్పుడు పర్వతరాజు అయ్యో నా బిడ్డ చెయ్యి కందిపోయిందే అని అనేలోపే పార్వతీదేవి ఇలా అంటుందంట, నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది. అప్పుడు పర్వతరాజు సంతోషపడి ఇకపై ఈ చెట్టు మానవలోకంలో స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఉంటుంది అని చెప్తాడు. రజస్వల టైంలో ఉద్భవించిన చెట్టు కాబట్టి దోషాలని, స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది అని కూడా చెప్తాడు. అదే ఈ చెట్టు యొక్క ఇంపార్టెన్స్. అప్పుడు గౌరితో సహా చలికత్తెలందరూ ఈ ఆకు పసరును అలంకరించుకుంటారు. ఆ టైంలో కుంకుమకు సందేహం వస్తుందంట. ఈ ఆకుతో నుదుటిన కూడా బొట్టు పెట్టుకుంటే అప్పుడు నా ప్రాధాన్యత తగ్గిపోదు అని అడిగితే గౌరీదేవి అంటుందంట, ఇది నుదుటి మీద పండదు, కావాలంటే చెక్ చేయండి అని చెప్తుందంట. ఇక సైంటిఫికంగా శాస్త్రీయపరంగా కూడా గర్భాశయ దోషాలు తీసేస్తుంది, వేడిని తగ్గిస్తుంది కూడా. అరచేతి మధ్యలో స్త్రీ గర్భానికి సంబంధించిన రక్తాన్ని చేరవేసే ప్రధాన నాడులు కూడా ఉంటాయి. సో వేడిని తీసేసి బాడీని చల్లపరుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి భర్తకి గోరింటాకు ఉన్న సంబంధం కూడా చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మన్ గోరింటాకు పండితే మంచి మొగుడు వస్తాడు అని అంటారు తెలుసా? ఆ మాట కూడా ఎందుకు వచ్చిందో చూద్దాం. స్త్రీలోని హార్మోన్స్ చక్కగా ఉంటే పనితీరు కూడా బాగుంటుంది, ఎప్పుడూ దేహం కూడా బాగుంటుంది. అప్పుడు లేత చేతుల మీదుగా గోరింటాకు పెట్టుకుంటే చక్కగా పండుతుంది. సో ఆరోగ్యంగా కూడా ఉన్నట్టే కదా. అందంగా ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా మంచి మొగుడు వస్తాడు కదా. అందుకే పెద్దలు ఊరికే ఇలా ఆలోచించి చెప్పకుండా ఏం చెప్పరు కదా. అప్పట్లో మన జీవనశైలి కూడా అసలు ఇలా ఉండేది కాదు కదా. పొలంలో మట్టిలో ఇలా ఆడుతూ ఉన్న మనం పొలంలో నాట్లు వేసిన చేతుకు కాళ్ళు అన్నీ పగిలి మట్టి చేరేది. సో సైంటిఫిక్గా కూడా ఇది గోరింటాకు పెట్టుకునే వాళ్ళు వాళ్ళ కాళ్ళు చేతులు అన్నీ బాగా ఉంటాయి కాబట్టి అప్పుడు ఇలా వచ్చింది.
సో వర్షాకాలంలో గోరింటాకు రంగు పోతుంది అని విన్నాను. తొలికాలంలో అంటే ఏకాదశి రాకముందు పెట్టుకుంటే రంగు మంచిగా ఉంటుందంట, రంగు దిగదు. సో అమ్మవారే పుట్టింటికి కూడా వెళ్తుంది గోరింటాకు. సో నన్ను కూడా గుర్తుపెట్టుకోండి అన్నట్టుగా ఆషాఢ మాసంలో పెట్టుకుంటారంట. నాకు తెలిసింది ఇలా. సమ్మర్లో మనకి వేడివేడిగా ఉండి వానలు పడితే ఎలా నేల చల్లగా అవుతుందో మన బాడీ కూడా అలా కూల్గా అవ్వడానికి గోరింటాకు కూడా సైంటిఫిక్గా పెట్టుకుంటారని విన్నా. ఇంకా ఆషాఢ మాసం ఇంకో విషయం అండి, గోరింట చెట్టు గురించి. సో ఇది రజస్వల రక్తంతో వెలిసిన చెట్టు కాబట్టి ఆ దోషంతో చెట్టు యొక్క ముళ్ళు కూడా ఉంటాయని విన్నాను. ఎప్పుడైనా ముళ్ళు ఎందుకు ఉన్నాయో మనం గమనించామా? ఇది నాకు తెలుసుకోవాలనిపించి తెలుసుకున్నాను, బట్ ఇది కరెక్టో కాదో నాకు కూడా తెలీదు. మీరు కూడా తెలిస్తే చెప్పండి, ఓకేనా? అండ్ మేము ఆషాఢ మాసంలో ఫ్రెండ్స్ అందరం ఇలా ఎంజాయ్ చేసి పెట్ చేసుకున్నాం అన్నమాట. ఇలా ఫొటోస్ కూడా షేర్ చేస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఆషాఢ మాసంలో ఇంకొక వ్రతం కూడా చేసుకుంటా నేను ఫస్ట్ టైం విన్నాను. అది అనఘాష్టమి వ్రతం అంట. నేనైతే ఫస్ట్ టైం చేసుకున్నాను, నాకు కూడా దీని గురించి తెలీదు, కానీ వెళ్ళాక చేసుకున్నాక నాకు బాగా అనిపించింది. సో సేమ్ సత్యనారాయణ వ్రత కథలానే ఉంది, దీనికి కూడా మూడు కథలు ఉన్నాయి. ఇలా అన్ని దిక్కులు పెట్టి పూజ చేపించారు. ఇలా ఒక యంత్రం కూడా ఇచ్చారన్నమాట. లాస్ట్కి ఇది ఇచ్చారు కట్టుకోమని. దత్తాత్రేయ స్వామి విగ్రహాలు పెట్టి కలశాలు పెట్టి నాకు చాలా మంచిగా చేసినట్టు అనిపించింది పూజ. మీరు కూడా తెలిస్తే దీని గురించి నాకు చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం తెలుసుకున్నాను, మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా చేసేసాము ఈ పూజని. చాలా బ్లెస్డ్గా అనిపించింది. సో మీకు కూడా ఏమైనా తెలిసినవి ఉంటే షేర్ చేయండి. Thank you for watching.